హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. So friends, ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సచివాలయ ఉద్యోగులకు తీపి కబురు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవైలో విడుదల చేసిన రెండవ విడత నోటిఫికేషన్ ద్వారా జిల్లాలోని గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగాలు పొందిన వారికి నిర్ణీత గడువులోపే ప్రొబేషన్ డిక్లరేషన్ చేసి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట నిలుపుకున్నారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు జిల్లా కేంద్రానికి వచ్చాయి. నిబంధనల మేరకు రెండేళ్లు సర్వీస్ పూర్తి చేసి డిపార్ట్మెంట్ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించి ఎలాంటి నేర చరిత్ర లేదని పోలీసుల నివేదికల ద్వారా తేల్చిన మూడు వందల ఎనభై ఏడు మందిని జిల్లాలో ప్రొబేషన్కు అర్హులుగా నిర్ణయించారు. వీరందరికీ మే నెల నుంచి పే స్కేల్ వర్తిస్తుంది. అంటే జూన్లో వీరు పెరిగిన కొత్త వేతనం తీసుకోబోతున్నారు. ఇంకా మూడు వందల ఇరవై మందికి ప్రొబేషన్ డిక్లేర్ కావాల్సి ఉంది. సచివాలయ ఉద్యోగులకు ప్రొబేషన్ డిక్లేర్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వుల పట్ల ఆ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగుల్లో హర్షం వ్యక్తమవుతుంది. ప్రొబేషన్ పొందిన ఉద్యోగులు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సో ఫ్రెండ్స్, జిల్లాలో రెండో విడతలో మూడు వందల ఎనభై ఏడు మందికి అయితే అర్హత వచ్చింది ఫ్రెండ్స్. వీరందరికీ మే నెల నుంచి పే స్కేల్ వర్తిస్తుంది. మాట నిలబెట్టుకున్న సీఎం వైఎస్ జగన్ అని ఉద్యోగుల్లో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.